ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే 2019 ఎన్నికలు చాలా ప్రత్యేకమైనవి. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. 175 స్థానాలకు గాను 151 స్థానాలను వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. ఇక ఈ ఎన్నికల్లో టీడీపీ దారుణంగా ఓడిపోయింది. కేవలం 23 సీట్లకే పరిమితమైంది. టీడీపీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఇంతటి ఘోర పరాభవం ఎప్పుడూ జరగలేదు. అయితే జగన్ ఫ్యాన్ గాలిని తట్టుకొని కొందరు టీడీపీ నేతలు విజయం సాధించారు. అలాంటి స్థానాల్లో రాజమండ్రి రూరల్ సీటు ఒకటి. ఇక్కడి నుంచి టీడీపీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలిచారు. అంతటి జగన్ హవాలోనే గెలిచిన బుచ్చయ్యకు ఈసారి టికెట్టు దక్కేలా కనిపించటం లేదు. అందుకు ఒక బలమైన కారణం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కీలకమైన నియోజకవర్గాల్లో రాజమండ్రి రూరల్ ఒకటి. ఈ అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. ఈ నియోజకవర్గంగా ఏర్పడిన తర్వాత ఇక్కడ ఒక్కసారి కూడా సైకిల్ పార్టీ పడిపోలేదు. ఇప్పటివరకు 3 ఎన్నికలు జరిగితే అన్నిసార్లు టీడీపీ జెండానే ఎగిరింది. ఇక్కడి నుంచి 2014, 2019 ఎన్నికల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో జగన్ ప్రభంజనం కనిపించిన ఎన్నికల్లో 10,000కు పైగా ఓట్ల మెజారిటీ రావడమంటే మామూలు విషయం కాదు. ఇలాంటి స్థానాన్ని టీడీపీ చేజారటం ఖాయంగా కనిపిస్తోంది. పొత్తులో భాగంగా రాజమండ్రి గ్రామీణ స్థానంపై జనసేన కర్చీఫ్ వేసింది. జనసేన పార్టీ సీనియర్ నాయకుడు కందుల దుర్గేష్ ఇక్కడి నుంచి పోటీ చేయడం ఖరారైంది. రాజమండ్రి రూరల్ సీటు విషయంలో ఇక్కడే ఓ ఆసక్తికరమైన వార్త తెరపైకి వస్తుంది. చంద్రబాబుకు తెలియకుండానే, ఆయన అనుమతి లేకుండానే జనసేన అభ్యర్థిని ప్రకటిస్తుందా అనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. అలాగే చంద్రబాబు అండతోనే జనసేన తమ అభ్యర్థిని పరోక్షంగా ప్రకటించిందనే వార్తలు వినిపిస్తోన్నాయి. గోరంట్ల బుచ్చయ్య చౌదరిపై ఉన్న కోపంతోనే చంద్రబాబు అలా చేశారని తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ మీద కక్షతోనే పార్టీ సీనియర్ నాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరికి సీటు దక్కకుండా చంద్రబాబు స్కెచ్ వేసినట్టు ఉన్నారంటూ పొలిటికల్ సర్కిల్లో ప్రచారం జరుగుతోంది. గతంలో తారక్ను ఉద్దేశిస్తూ బుచ్చయ్య చౌదరి కొన్ని వ్యాఖ్యలు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ వస్తే తప్ప పార్టీ పుంజుకునే అవకాశాలు లేవు అంటూ గోరంట్ల వ్యాఖ్యలు చేశారు. అంతేకాక ఎన్టీఆర్ను ఆహ్వానించాలని కూడా బుచ్చయ్య చౌదరి బాబుకు సూచించారు. ఇదే మనసులో పెట్టుకున్న బాబు కంచుకోట అని తెలిసినా రాజమండ్రి రూరల్ స్థానాన్ని జనసేనకు అప్పగించేందుకు సిద్ధమయ్యారనే ప్రచారం నడుస్తోంది. ఇక అటు లోకేష్కు బుచ్చయ్య చౌదరి మధ్య కూడా విభేదాలు ఉన్నాయన్నది పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తోన్న టాక్.
ఇది కూడా బుచ్చయ్య సీటుకు ఎసరు పెట్టడానికి మరో కారణమనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి టీడీపీ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరు. టీడీపీ సంక్షోభం సమయంలో ఎన్టీఆర్ పక్కనే ఉన్నారు. ఆ కారణంతోనే ఇప్పటి వరకు బుచ్చయ్యకు మంత్రి పదవి ఇవ్వలేదనేది చాలామంది చెప్పే మాట. తాజాగా తారక్పై ఉన్న కోపంతోనే ఏకంగా ఆయన సీటుకు ఎసరు పెట్టారనే టాక్ వినిపిస్తోంది. మొత్తంగా రాజమండ్రి రూరల్ సీటు ఎవరికి దక్కుతుందో తెలియాలంటే మరికొద్ది రోజులు ఎదురు చూడక తప్పదు. ఇక ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. ఈ నేపథ్యంలో ఇక్కడి రాజకీయం రసవత్తరంగా మారుతోంది. 175 స్థానాల్లో గెలిపే లక్ష్యంగా అధికార వైఎస్ఆర్సీపీ ఎన్నికల సమరంలో దూసుకెళ్తోంది. ఇదే సమయంలో పొత్తులలో భాగంగా సీట్ల విషయంలో టీడీపీ, జనసేన పార్టీలు కాలయాపన చేస్తున్నాయి. ఇదే వారి కొంప ముంచుతోంది. ఇప్పటివరకు ఎవరికి ఎన్ని సీట్లు, ఎక్కడి నుంచి ఎవరు పోటీ అనే విషయంపై క్లారిటీ లేదు. ఈ నేపథ్యంలో పలు నియోజకవర్గాల్లో ఎవరికి వారే తామే అభ్యర్థి అంటే తామే అని జనసేన, టీడీపీ నేతలు ప్రకటించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు చెప్పిన మాటలను ఆ పార్టీ నేతలు వినకుండా షాకులిస్తున్నారు. తాజాగా టీడీపీ గంటా శ్రీనివాస్ కూడా అదే పరోక్షంగా బాబుకు గంట మోగించారు. గంటా శ్రీనివాసరావు టీడీపీ కీలక నేతల్లో ఒకరు. ఎన్నికలు జరిగిన ప్రతిసారి ఆయన కొత్త నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే 2019 విశాఖ నార్త్ అసెంబ్లీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. అయితే తాజాగా మంత్రి బొత్స సత్యనారాయణను టార్గెట్గా చేసుకుని టీడీపీ అధిష్టానం గంటాను చీపురుపల్లికి వెళ్లాలని సూచించింది. అయితే విశాఖ జిల్లాను వదిలి వెళ్లడం ఆయనకు ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే చంద్రబాబు మరో స్థానం నుంచి పోటీ చేయాలని ఆదేశించటంపై గంటా గరంగరం అవుతున్నారు. తాజాగా మీడియాతో మాట్లాడుతూ తనకు మాత్రం ఈసారి విశాఖపట్నం నుంచే పోటీ చేయాలని ఉందని చెప్పుకొచ్చారు. గురువారం గంటా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ, నాకు విశాఖపట్నం జిల్లాలోనే పోటీ చేయాలని ఉంది. నేను విశాఖ నార్త్ నుంచి పోటీ చేయడం లేదు. విశాఖ నార్త్కి వేరే ఇన్ఛార్జ్ను పెట్టమన్నారు. అలాగే నన్ను చీపురుపల్లి వెళ్లమని పార్టీ ఆదేశించింది. కానీ అక్కడికి వెళ్లడంపై నేను నిర్ణయం తీసుకోలేదు. అది నాకు 150 కిలోమీటర్ల దూరం. అంతేకాక జిల్లా కూడా వేరు కావటంతో ఆలోచనలో పడ్డాను అని చెప్పుకొచ్చారు. అలాగే ఇంకా టీడీపీ, జనసేన సీట్ల లెక్క తేలలేదని, కేవలం 4 సీట్లపై మాత్రమే స్పష్టత వచ్చిందని తెలిపారు. వారం రోజుల్లో జాబితా ప్రకటించే అవకాశం ఉందని గంటా పేర్కొన్నారు. తానైతే విశాఖ జిల్లాలోనే పోటీ చేయాలని అనుకుంటున్నట్టు స్పష్టం చేశారు. తనను విశాఖ జిల్లా నుంచి పంపేద్దామనుకుంటుంటే పార్టీ నాయకులకు తన అభిప్రాయాలను చెబుతానని స్పష్టం చేశారు.
2 రోజుల్లో నిర్ణయం ఏంటన్నది చెబుతానని గంటా పరోక్షంగా బాబుకు హెచ్చరికలు పంపారు. ప్రతి ఎన్నికల్లో తాను నియోజకవర్గం మారుతున్నానని, కానీ ఈసారి మాత్రం విశాఖ జిల్లాలోనే పోటీ చేయాలని ఉందని గంటా శ్రీనివాసరావు అంటున్నారు. మొత్తంగా సౌండ్ లేకుండానే బాబుకు గంటా శ్రీనివాసరావు వార్నింగ్ బెల్ మోగించారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకప్పటిలా చంద్రబాబు ఆదేశాలను పాటించే పరిస్థితులు ప్రస్తుతం టీడీపీలో లేవనేది చాలామంది అభిప్రాయం. ఇంకా చెప్పాలంటే అభ్యర్థులను ప్రకటించేది కూడా ఆయన చేతుల్లోనే లేదని, అందుకే తమకు టికెట్ దక్కదని చిన్న లీక్ బయటకు వచ్చినా టీడీపీ నేతలు చంద్రబాబుకే పరోక్ష హెచ్చరికలు పంపుతున్నారు. ఇప్పటికే పలువురు సీనియర్లు చంద్రబాబు మాటలను లెక్కచేయడం లేదనే టాక్ వినిపిస్తోంది. గంటా ఆలోచనకు వ్యతిరేకంగా టీడీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటే గట్టి ఎదురుదెబ్బ తప్పదని ఆయన వ్యాఖ్యలతో స్పష్టమైంది. అధికార వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తుంటే టీడీపీ, జనసేన అధినేతలు మాత్రం అసంతృప్తులను బుజ్జగించలేక తలలు పట్టుకుంటున్నారు. చూడాలి మరి ఈ వ్యవహారం ఇంకెంత దూరం వెళ్తుందో. మరి మీరేమంటారు?